ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల డెబ్భై ఆరవ నామం శ్రీ గర్భ. సకల ఐశ్వర్యాలు తనలోనే కలిగినటువంటి స్వామిని శ్రీగర్భుడు అన్నారని శంకరుల వారి భావన. ప్రపంచ రూపమైన సంపదంతా కూడా తన హృదయంలోనే, తన ఉదరంలోనే ఉన్నటువంటి పరమాత్ముడు గనక ఆ పరమాత్ముడు తన ఉద ఉదరంలోనే నిలుపుకుని ఎప్పుడు కూడా ఉంటాడు. మరి ఆయన సంపద అంటే, శ్రీ అంటే సంపద, ఆ ఐశ్వర్యం అవన్నీ కూడా ఎక్కడున్నాయి అంటే లక్ష్మీదేవి స్వరూపం అన్నారు. ఆ లక్ష్మీదేవి ఎవరి దగ్గర ఉంటుంది? నారాయణుని దగ్గర ఉంటుంది. మళ్ళీ ఇంకా ఎక్కడ ఉంటుంది? ఆయన హృదయంలో ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవి కలిగినటువంటి స్వామి శ్రీగర్భ అన్నారు. మనం జీవించాలి అన్నా మరి ఎంతో ఎన్నో సంపదలు ఉంటే కానీ మనకి జీవనం గడవదు. సంపద ఐశ్వర్యము అంటే ఎన్నోసార్లు మనకి చక్కగా వివరించి చెప్తున్నారు. సంపద, ధనము, లక్ష్మి, ఐశ్వర్యము అంటే ఒక్క ధనం ఒక్కటే కాదు, సర్వము సంపదల కిందే లెక్క. భూమిలో ఉండే ఖనిజాలు భూ సంపదే, కొండల్లో ఉండే కొండలు ఆ సంపదే, నదుల్లో ఉండేవి నదుల్లో ఉంటాయి అవి సంపదే, భూమి మీద ఉండేవి భూమి మీద ఉంటాయి. మరి ఇవన్నీ ప్రకృతి ఇచ్చేటువంటి సంపదలు. ఈ ప్రకృతి ఇచ్చేటువంటి సంపదలే కాక మనిషికి మనిషి తోడు ఉండటమే ఒక సంపద. తల్లి తండ్రుల నీడలో బ్రతకటం ఒక సంపద. తోబుట్టువుల అనురాగంతో బ్రతకటం సంపద. మరి తోటి వాళ్ళు, పక్క వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరూ కూడా మంచిగా ఉండాలి అంటే మన నోరు మంచిదైతే ఊరు మంచిదంటారే, అలాగే అందరితో మంచిగా ఉండాలి. ఎప్పుడూ మనిషి ఎవ్వరూ నాకు అక్కర్లేదు, నేను ఒక్కడనే బతకగలను అనేటువంటి అహంకారం మనిషికి ఎప్పుడూ పనికిరాదు. ఎందుకంటే ఒక్కడు మనిషి బ్రతకలేడు, ఒక్కడి వల్ల ఏదీ అవదు. అందరి సహకారంతోనే జీవుడు జీవితాన్ని గడపగలుగుతాడు. నేనే గొప్పవాణ్ణి, నేను ఒక్కడనే బ్రతుకుతాను, నాకెవరూ అక్కర్లేదు అంటే మరి వీడు అనుభవించేటువంటి వస్తువులన్నీ సమ మరి సమకూర్చే వాళ్ళు ఉంటారు, మరి తయారు చేసే వాళ్ళు ఉంటారు, అమ్మేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఎవ్వరూ లేకుండా వీడొక్కడే ప్రపంచంలో బ్రతకగలడా, ఉండగలడా? అందుకే మనిషిని సంఘజీవి అంటారు. నలుగురితో మంచిగా ఉండమంటారు, పది మందితో మంచిగా ఉండాలి అంటారు. నలుగురితో మంచిగా ఉండాలని అనేక సార్లు నానుడిగా చెప్తూ ఉంటారు. ఎందుకంటే చివరి స్థితిలో నలుగురైనా పట్టుకొని తీసుకెళ్ళాలి అంటే నలుగురితో అయినా మంచిగా ఉండాలి అని నలుగురు నలుగురు అంటూ ఉంటారు. నలుగురితో మంచిగా ఉండమని చెప్పేది పెద్దలు. అదేమంటే ఏమంటారో తెలుసా? కంపు కొడుతుంటే మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి అవతల బారేస్తారు, ఎవరు కావాలి, ఎవరు అక్కర్లేదని కూడా అంటారు. మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళి బారేయడానికైనా వాళ్ళు కావాలిగా, మనుషులు ఉంటేనేగా. ఏదైనా విపరీతంగా మాట్లాడటం, విపరీతంగా అర్థాలు తీయటం, అహంకారంతో మాట్లాడటం అనేది మనిషికి తేజస్సుని ఇవ్వదు, ఉచ్చస్థితిని ఇవ్వదు. మరి మనిషి ఎప్పుడూ కూడా అణకువగా ఉండాలి. ఎదిగిన కొద్దీ ఒదగాలి అంటారే, అలా ఎదిగిన కొద్దీ ఒదిగిన వాడే మాననీయుడు అవుతాడు. లేకపోతే మరి ఎటువంటి వాడవుతాడు? మాననీయుడంటే గొప్పవాడిని అంటారు. మరి ఎదిగిన కొద్దీ అహంకారంతో అందరినీ తీసి అవతల పడేస్తుంటే ఎదర ఎదురుగా భజన చేస్తారేమో కానీ వెనకాల ఎంత దరిద్రంగా దారుణంగా అనుకోవాల్సిన పరిస్థితి వస్తుందో అది వాళ్ళకి వినపడదు, తెలియదు అనుకుంటారు. కానీ ఎవరిది వాళ్ళకి తెలియకుండా ఉండదు. ఆత్మసాక్షి అనేది ఉంటుంది. ఆత్మసాక్షి తెలియజెప్తూనే ఉంటుంది నువ్వు చేసే తప్పు అని. ఆ ఆత్మ చెప్పేది విననివాడు అధోగతి పాలవుతాడు. ఆ ఆత్మ సాక్షిగా ఏదైనా చక్కగా ధర్మంగా చక్కగా చేస్తే వాడు ఆత్మోన్నతి పొందుతాడు. అంటే ఆత్మనే పొందుతాడు. అంటే ఆత్మ ఉన్నదిగా ఇంక పొందేదేముంది అంటే దానికి మనకి ఇంట్లో ఒక వస్తువు ఉంది, మనకు కావాలి, అది కనపడలేదు. అప్పుడు మనం ఉన్నదనుకుంటున్నామా, లేదనుకుంటున్నామా, అనుభవించగలుగుతున్నామా, వాడుకోగలుగుతున్నామా? ఉన్నది ప్రయోజనం లేదు, అది ఎక్కడుందో తెలియదు, లేదనే అనుకుంటున్నాం.
మరి ఉంటే దాని ఉపయోగం ఎంతో ఉంది. అయ్యో ఉండాలి, కనపడలేదు, పోయింది పోయింది, లేకపోతే పోయింది అంటాడు, కనపడితే దొరికింది అంటాడు. అది పోను లేదు, దొరకలేదు. అక్కడ ఉండే చోట అది ఉండనే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు. కానీ అజ్ఞానం చేత పోయింది, వచ్చింది, దొరికింది అంటాడు. అట్లాగే తెలుసుకుంటే ఆత్మ ఉన్నట్టు, తెలుసుకోకపోతే ఆత్మ లేనట్టు కాదు. ఆ ఆత్మ చైతన్యం లేకపోతే ఇక్కడ శరీరం నడయాడదు, జీవితం గడవదు, శరీరం ఇక్కడ భూమి మీద ఉండదు. ఆ చ ఆ చలనం లేకపోతే, ఆ చైతన్యం లేకపోతే శరీరాన్ని తక్షణమే తీసుకెళ్ళి అవతల పడేస్తారు. ఏడు కట్ల సవారీ అంటారు. అట్లా ఏడు కట్లు కడతారు, దాని మీద తీసుకెళ్ళి అవతల పడేస్తారు. అటువంటి ఆ ఆ నడయాడేటువంటి ఆ చైతన్యము అది గొప్ప సంపద. మరి శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలను ఇన్నింటిని ఇచ్చాడు, యంత్రాలను ఇచ్చాడు, అన్నిటినీ కూడా సవ్యంగా చే నడిపించేటువంటి శక్తి కూడా ఆయింది. మరి ఆయన్నే ఆశ్రయిస్తే అన్నీ చక్కగా పనిచేస్తూ ఉంటాయి. మరి ఆయన్ని ఆశ్రయించకుండా అంతా నాదే ప్రతాపం అనుకుంటే చూసుకో, నువ్వే నువ్వే ఎలా నడిపించుకుంటావో నడిపించుకో అన్నాడు అనుకో, ఇంక అయిపోయాడే, వాడి పని అయిపోయింది. అందుకని ఉన్న ఐశ్వర్యాన్ని గ్రహించగలగాలి. ప్రతిదీ సంపదే. మనకి ఏది సంతోషాన్ని ఇస్తే అదే సంపద. మరి ఉన్నదాంతో సంతోషపడని వాడికి ఆ ఐశ్వర్యం యొక్క ఆనందము, అనుభూతి వాడికి ఎప్పటికీ రాదు. ఎందుకంటే ఉన్నదాన్ని సంతోషపడటం గొప్పతనం. అదే ఇంకా గొప్పతనం ఏంటంటే ఎదటి వాడికి ఉన్నదాన్ని చూసి సంతోషపడేవాడు ఇంకా గొప్పవాడు, ఇంకా సంపద గొప్ప గొప్ప సంపద కలవాడు. ఎందుకంటే సద్గుణ సంపద, మంచి సంపద కలిగిన వాడు. వాడిని చూసి భగవంతుడు మళ్ళా వీడికి కూడా ఇస్తాడు, వాడు ఆనందిస్తున్నాడు అని. అలా అది ప్రతిదీ సంపదే. అటువంటి సంపదలన్నీ లక్ష్మీ స్వరూపము. ఆ లక్ష్మి ఆయన గర్భంలో ఉన్నది గనక శ్రీగర్భ అన్నారని చెప్పారు. మరి పరాశర భట్టరు శంకరుల వారు కూడా పరాశర భట్టరు కూడా శంకరుల వ్యాఖ్యనే అనుసరించారు. సత్యసంధులు లక్ష్మీకారకుడు శ్రీగర్భుడని అన్నారు. అంటే లక్ష్మీదేవికి కారణమైన వాడు కనుక శ్రీగర్భుడు అన్నారని అన్నారు. ధర్మజ్ఞులు స్వామిని ఓం శ్రీ గర్భాయ నమః అని ప్రశంసిస్తూ ఉన్నారు.
గర్భ, శ్రీ గర్భ అంటే ఇంకేం చెప్పారో చూద్దాం. సిరి లేకపోతే సంపద, సిరి సంపదలు నే ఐశ్వర్యముగా చెప్తారు, లక్ష్మీ స్వరూపంగా చెప్తారు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? పరమాత్మ నుండే వచ్చినాయి. సకల సృష్టిలో సంపదంతా భగవంతుని సంపదే. మరి ఇదంతా కూడా ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనలో నుండే వచ్చింది. ఆయనలో నుండే ఆయనే సృష్టించాడు. ఆ సృష్టి భగవంతుడి నుండే వస్తోంది కనుక అతను తన సంపదకు తానే కారణమై ఉన్నాడు గనక శ్రీగర్భ అన్నారు. ఆయన నుండే సంపద అంతా బయటకు వస్తుంది కనుక ఆయన శ్రీగర్భుడని అన్నారని చెప్పారు. అటువంటి శ్రీగర్భ అయినటువంటి స్వామిని వేడుకుంటూ, స్వామి, బాహ్యమైన సంపదలు సరిపడా ఇచ్చి అంతర్గతమైన సంపద, జ్ఞాన సంపద, సద్గుణ సంపదను మాకు అనంతంగా ఇచ్చి అనుగ్రహించి మమ్మల్ని చల్లగా చూచి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.